పెరిగే వయసులో హైట్ అంటే ఎత్తు పెరగటం అనేది చాలా కీలకం. దీనివల్ల పిల్లలకి కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాగే దీనివల్ల ఇతరత్రా కూడా వాళ్ళు ఎనర్జెటిక్గా, డైనమిక్గా ఉంటారు. అయితే ఈ రోజులలో కొంతమంది పిల్లలు పొట్టిగా ఉండిపోతున్నారు. చాలామంది తల్లిదండ్రులు ఇలా పొట్టిగా ఉన్నటువంటి ఆ పిల్లల గురించి వాళ్ళు పెరిగిన వయసు దాటిన తర్వాత నన్ను అడుగుతుంటారు. అలా కాకుండా వాళ్ళు పెరిగే వయసులోనే జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు మ్యాక్సిమం హైట్ పెరగచ్చు. ఇంతకీ పిల్లలు హైట్ పెరగాలంటే ఏం చేయాలి? ayurveda పద్ధతులు ఏమిటి? అలాగే ఇతర సూచనలు ఏమిటి? తాజా పరిశోధనలు ఏమిటి? ఈ మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో మనం చాలా కీలకమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. పిల్లలు ఏం చేసినా కానీ పొట్టిగా ఉండిపోతే ఏం చేయాలి? దీనికి సంబంధించినటువంటి సూచనలు ఏమిటి? కొన్ని పద్ధతులు పాటిస్తే మీ పిల్లలు ఎత్తు పెరుగుతారు. ఏమిటి పద్ధతులు? ఇది మనం వరుసగా తెలుసుకుందాం. పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా ఎదగాలని ప్రతి వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులంతా కూడా దీని గురించి పరితపిస్తూ ఉంటారు. ముఖ్యంగా పిల్లల శారీరక ఎదుగుదల విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. పిల్లలు సరైనటువంటి ఎత్తు బరువుతో పెరగాలని ఆశిస్తూ ఉంటారు. అయితే ఈ రోజులలో నేటి జీవన శైలిలో చాలామంది పిల్లలు సరైనటువంటి ఎదుగుదల లేకుండా, హైట్ పెరగకుండా, వయసుకు తగ్గ ఎత్తు లేకుండా పొట్టిగానే ఉండిపోతున్నారు. ayurveda అష్టనిందిత వ్యక్తుల్లో ఇలాంటి వాళ్ళని ఒకళ్ళని గూర్చి చెప్తూ దీని గురించి జాగ్రత్తలు తీసుకోమని చెప్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా నూట నలభై తొమ్మిది మిలియన్ల మంది పిల్లలు ఎదుగుదల లోపంతో బాధపడుతున్నారు. ఇది సాధారణ సంఖ్య కాదు. మన భారతదేశంలో కూడా ఇది ఒక పెద్ద సమస్య కింద మారిపోయింది. పిల్లలు పొట్టిగా ఉండటానికి జన్యుపరమైన కారణాలు మాత్రమే కాదు, పోషకాహార లోపం, తగినంత వ్యాయామం లేకపోవటం, అలాగే అనారోగ్యకరమైన వాతావరణం, ఇవన్నీ కూడా కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. ఒక పెద్ద మర్రి వృక్షాన్ని ఒక చిన్న పాట్లో పెట్టి దానికి లిమిటెడ్గా నీళ్లు, లిమిటెడ్గా పోషకాలు ఇవన్నీ అందిస్తూ ఉంటే పెద్ద మర్రి వృక్షం ఎన్ని సంవత్సరాలైనా చిన్న బాన్సాయి ప్లాంట్గానే ఉండిపోతుంది. మీరు ప్రాక్టికల్గా చూస్తూ ఉన్నారు. హైట్ కూడా ఇంతే. కేవలం జెనెటిక్సే కాదు, ఇతర అంశాలు కూడా కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. అయితే సరైనటువంటి జీవనశైలి అంటే జీవనశైలిలో మార్పులు, కొన్ని రకాల వ్యాయామాలతో పిల్లలు చక్కటి ఎత్తుని సాధించుకోవచ్చు, సాధించుకునేలాగా చేయొచ్చు. ఈ కార్యక్రమంలో మనం పిల్లల ఎదుగుదలకి సహాయపడేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి వరుసగా తెలుసుకుందాం. క్లుప్తంగా చెప్పాలంటే పిల్లల ఎత్తు పెరగటానికి ఒకటి stretching వ్యాయామాలు, అలాగే వేలాడటం, ఇంకా యోగాసనాలు, అలాగే స్కిప్పింగ్, ఇంకా స్విమ్మింగు, ఇలాంటి వ్యాయామాలు ఎంతో ఉపయోగపడతాయి. అలాగే విటమిన్ డి, ఇంకా పోషకాహారం ఇలాంటివి కూడా ముఖ్యం. అలాగే తగినంత నిద్ర కూడా పిల్లల ఎదుగుదలకు చాలా అవసరం. అలాగే దీనికి సంబంధించిన కొన్ని ayurveda గృహ చికిత్సలు ఉన్నాయి, అలాగే ఔషధాలు ఉన్నాయి. వీటిని కూడా మనం అడాప్ట్ చేసుకోవచ్చు. చిన్నప్పటి నుంచే ఈ అలవాట్లు చేస్తూ ఉంటే పిల్లలు ఆరోగ్యంగా ఎత్తుగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాల్ని మరింత లోతుగా మనం తెలుసుకుందాం.
దీనికి సంబంధించి ముందు ayurveda గృహ చిట్కాలు అలాగే శాస్త్రీయ ayurveda మందులు వీటిని మనం తెలుసుకుందాం. అశ్వగంధ చూర్ణం వీటిలో ముందుంటుంది. అశ్వగంధ అనేది ఒక ప్రసిద్ధమైనటువంటి ayurveda మూలిక. ఇది సహజంగా ఎత్తు పెరగటానికి సహాయపడుతుంది. సాధారణంగా ఒక హాఫ్ టీ స్పూన్ టు ఒక టీ స్పూన్ వరకు అశ్వగంధ చూర్ణాన్ని గోరువెచ్చని పాల కలిపి రాత్రి పడుకునే ముందు పిల్లలకి ఇస్తూ ఉండాలి. చిన్నపిల్లలకి మోతాదుని మనం చెప్పుకున్నది పెద్ద పిల్లల మోతాదు, దీంట్లో తక్కువగా అంటే పావు టీ స్పూన్ వరకు ఇవ్వవచ్చు. ఇది శరీరంలో ఆ గ్రోత్ హార్మోన్స్ ఉంటాయి కదా, వృద్ధి హార్మోన్లు, వాటిని స్టిమ్యులేట్ చేస్తుంది. ఎముకలు అలాగే కండరాల్ని ఇది బలపరుస్తుంది. ప్రాచీన ayurveda గ్రంథాలు అంటే భావప్రకాశ నిఘంటు ఇంకా చరక సంహితలో అశ్వగంధ తాలూకు ఆ వృష్య అంటే శరీరాన్ని ఆ పుష్టిని పోషించేటువంటి గుణాల గురించి చెప్పారు. ఆధునిక పరిశోధనలు కూడా అశ్వగంధలో విథనలాయిడ్స్ అనేటటువంటి కొన్ని సమ్మేళనాలు ఉంటాయని, ఇవి ఆ ఒత్తిడిని తగ్గిస్తాయని, హార్మోన్ల సమతుల్యతని మెరుగుపరుస్తాయని చెబుతున్నాయి. అలాగే మరొకటి మీరు పిల్ల పిల్లలకి ఇవ్వదగ్గింది పాలు అలాగే నెయ్యి కాంబినేషన్. ఇది నిజానికి పంచామృతాలలో ఒకటి. పాలు అలాగే నెయ్యి పిల్లల ఎదుగుదలకి చాలా ముఖ్యమైనవి. రోజు ఒక గ్లాసు గోరువెచ్చని పాలకి ఒక టీ స్పూన్ నెయ్యి కలిపి ఉదయం అలాగే రాత్రి పిల్లలకి ఇస్తూ ఉండటం మంచిది. పాలలో కాల్షియం ఉంటుంది మీకు తెలుసు. అలాగే ప్రోటీన్లు కూడా పాలల్లో సమృద్ధిగా ఉంటాయి. నెయ్యి శారీరక కణాలను పోషిస్తుంది, అలాగే వృద్ధికి అవసరమైనటువంటి కొవ్వుల్ని కూడా అందిస్తుంది. ఆయుర్వేదంలో పాలు అలాగే నెయ్యి ఇవి వీటిని రసాయన పదార్థాల కింద చెబుతాం. అంటే ఇవి రసరక్త మాంసం మేధోస్థి మజ్జ శుక్రాలన్నీ సప్త ధాతువుల్ని పోషిస్తాయి. ముఖ్యంగా వృద్ధాప్యాన్ని నివారిస్తాయి, ప్రోజీరా అలాగే శరీరానికి బలాన్ని ఇస్తాయి. చరక సంహితలో పాలు అలాగే నెయ్యి తాలూకు ఆ పోషక విలువల గురించి అలాగే ఆరోగ్య ప్రయోజనాల గురించి చాలా వివరంగా చెప్పారు. ఆధునిక దృక్కోణం అంటే మోడర్న్ సైన్స్ ప్రకారం కూడా పాలు అలాగే నెయ్యి ఈ వీటి కాంబినేషను ఎముకలు, కండరాలు అలాగే కణజాలం తాలూకు వృద్ధికి సహాయపడతాయని ఆ సాక్ష్యాధారాలతో సహా ఇది రుజువైంది. ముఖ్యంగా ఇవి పోషకాలని అందిస్తాయి. అలాగే మరొకటి మరొక కాంబినేషన్ ఖర్జూరాలు ఇంకా బాదం, డేట్స్ ఇంకా ఆల్మండ్స్. ఖర్జూరాలు కానీ బాదం కానీ ఇవి పిల్లలకి మంచి స్నాక్ ఐటెం కింద ఉపయోగపడతాయి. అలాగే ఎత్తు పెరగటానికి సహాయపడతాయి. రోజుకి రెండు లేదా మూడు ఖర్జూరాలు అలాగే ఐదు నుంచి ఆరు బాదం పప్పును నానబెట్టి పిల్లలకి ఇస్తూ ఉంటే మంచిది. ఖర్జూరాలు శక్తిని అలాగే ఖనిజాలని అందిస్తాయి. బాదం ఏమో ప్రోటీన్స్ని, ఆరోగ్యకరమైన కొవ్వుని అందిస్తుంది. ఆయుర్వేదంలో ఖర్జూరాలు వాతం, పిత్తం, కఫ దోషాలని సమతుల్యం చేస్తాయని, బాదమేమో వాత దోషాన్ని తగ్గిస్తుందని చెప్పారు. ఇక భావప్రకాశ నిఘంటువులు అయితే ఖర్జూరం అలాగే బాదం తాలూకు బల్యం అంటే బలాన్ని ఇచ్చేటువంటి ప్రాపర్టీ గురించి అలాగే పుష్టికరమైన గుణాల గురించి మరీ మరీ చెప్పారు. ఇక మోడర్న్ సైన్స్ ప్రకారం కూడా ఈ బాదంలో వైటమిన్ ఈ ఉంటుంది, మెగ్నీషియం అలాగే ఇతర పోషకాలు ఉంటాయి. ఖర్జూరాలనేమో పొటాషియము, ఐరన్ ఇలాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయని, ఇవి పిల్లల పెరుగుదలకి అలాగే ఎత్తుకి దోహదం చేస్తాయని సైన్స్ చెప్తుంది. తర్వాత చెప్పుకోవాల్సింది గుగ్గిలం గురించి. గుగ్గిలం ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఈ ఎముకల ఆరోగ్యంగా ఉండటం చాలా ముఖ్యం హైట్ పెరగాలనుకుంటే. గుగ్గిలం పొడిని టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ వరకు గోరువెచ్చని నీళ్ళతోటి రోజుకి రెండు సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే గుగ్గిలం అనేది వేడి స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా వైద్య సలహాతో మాత్రమే దీన్ని ఇవ్వాలి.
గుగ్గిలం ఈ ఎముకల సాంద్రతను పెంచుతుంది. అలాగే ఒకవేళ జువనైల్ ఆర్థరైటిస్ లాంటివి ఏమైనా ఉంటే పిల్లల్లో ఆ కీళ్ళ నొప్పిని కూడా, గ్రోయింగ్ పెయిన్స్ లాంటివి ఉంటే ఇలాంటి వాటిని తగ్గిస్తుంది. ayurveda గ్రంథాలైనటువంటి సుశ్రుత సంహిత అలాగే అష్టాంగ హృదయాలలో ఈ గుగ్గిలం తాలూకు అస్థి సంధానకర అంటే ఎముకల్ని కలిపేటటువంటి గుణాల గురించి, అలాగే వాతదోష నివారణ లక్షణాల గురించి మరీ మరీ స్పెసిఫిక్గా చెప్పారు. ఇక మోడర్న్ స్టడీస్లో కూడా గుగ్గిలం యాంటీ ఇన్ఫ్లమేటరీగా అంటే శోథ నివారణగా పనిచేస్తుందని, ఇది ఎముకల కణాలను ఉత్తేజపరిచి వృద్ధిని ప్రోత్సహిస్తుందని ఈ మోడర్న్ సైన్స్ కూడా చెప్తుంది. ఆ తర్వాత చాలామందికి తట్టని ఒక మంచి గృహ వైద్యం ఏంటంటే తులసి ఆకులు. తులసి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తిని పెంచడానికి, అలాగే జీర్ణక్రియని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పిల్లల్లో ఈ స్టంటెడ్ గ్రోత్ ఎప్పుడు వస్తుంది అంటే పెరిగే వయసులో జీర్ణక్రియ సరిగ్గా లేకపోవటం వల్ల వస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలు అలాగే చీటికి మాటికి ఇన్ఫెక్షన్స్ దాడి చేస్తూ ఉంటే వాళ్ళ గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఆ ఇన్ఫెక్షన్స్ నివారించడానికి తులసి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఇక్కడ కీలకం. ఇవి అంటే ఇమ్యూనిటీ పెరగడం అనేది పిల్లల పెరుగుదలకి చాలా అవసరం. రోజుకి నాలుగు నుంచి ఐదు తులసి ఆకుల్ని నేరుగా నమలొచ్చు, లేదా తులసిని నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేసి కూడా పిల్లలకి ఇవ్వచ్చు. తులసి శరీరంలో ఉండేటువంటి టాక్సిన్స్ని తొలగిస్తుంది, అలాగే జీవక్రియని మెరుగుపరుస్తుంది. ఆయుర్వేదంలో ఈ తులసిని ఒక the best మూలిక కింద చెప్తారు. చరక సంహిత అలాగే సుశ్రుత సంహితలో తులసి తాలూకు రోగ నిరోధక శక్తిని పెంచేటటువంటి అలాగే శరీరాన్ని శుద్ధి చేసేటువంటి గుణాల గురించి చాలా డీటెయిల్డ్గా చెప్పారు. ఇక ఆధునిక పరిశోధనలో కూడా తులసిలో యూజినాల్ అలాగే కార్వక్రోల్ ఇలాంటి సమ్మేళనాలు ఉంటాయని, ఇవన్నీ కూడా యాంటీమైక్రోబియల్ లక్షణాలని అలాగే యాంటాక్సిడెంట్ లక్షణాలని కలిగి ఉంటాయని, కాబట్టి మొత్తం ఆరోగ్యాన్ని ఇవి పెంచుతాయని మోడర్న్ సైన్స్ మనకి చెప్తుంది. ఇక శాస్త్రీయ ayurveda మందులు కూడా ఈ గ్రోత్కి ప్రమోట్ చేసేవి ఉన్నాయి, అంటే క్లాసికల్ ayurvedic మెడిసిన్స్. ఉదాహరణకు లాక్షాది గుగ్గులు. లాక్షాది గుగ్గులు ఎముకల్ని బలపరచడానికి అలాగే కీళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించే ఉపయోగపడేటువంటి ఒక శాస్త్రీయ ayurveda ఔషధం. సాధారణంగా ఒకటి నుంచి రెండు మాత్రలు రోజుకి రెండుసార్లు గోరువెచ్చని నీళ్లతోటి దీన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మోతాదు అనేది వ్యక్తిగత వయసును బట్టి అలాగే ఆరోగ్య పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. ఏదేమైనా లాక్షాది గుగ్గులు ఎముకల సాంద్రతని పెంచుతుంది, అలాగే ఎముకల కణజాలాన్ని బలపరుస్తుంది. భైషజ్య రత్నావళి ఇంకా శారగధర సంహిత లాంటి గ్రంథాలలో లాక్షాది గుగ్గుల తాలూకు అస్థి సంధానకర అంటే ఎముకల్ని పోషించేటటువంటి అలాగే బలవర్ధక అంటే బలాన్నిచ్చేటటువంటి గుణాల గురించి మరీ మరీ స్పెసిఫిక్గా చెప్పారు. ఇక మోడర్న్ సైన్స్ ప్రకారం కూడా లాక్షాది గుగ్గులు రకరకాల మూలికల మిశ్రమం. ఇది ఎముకల కణాల పునరుత్పత్తిని ఫెసిలిటేట్ చేస్తుంది, అలాగే ఎముకల పెరుగుదలకి కూడా సహాయపడుతుంది. ఇక తర్వాతది అస్థి సంధానవటి. అస్థి అంటే బోన్ అని. అస్థి సంధానవటి మామూలుగా విరిగిన ఎముకలకి ప్రిస్క్రైబ్ చేస్తుంటాం, కీళ్ళ నొప్పులకి ప్రిస్క్రైబ్ చేస్తుంటాం, కానీ ఇక్కడ గ్రోయింగ్ పెయిన్స్లో ఉపయోగపడుతుంది. అలాగే ఎత్తు పెరగటానికి కూడా సహాయపడుతుంది. ఒకటి నుంచి రెండు మాత్రలు రోజుకి రెండు సార్లు గోరువెచ్చని నీళ్లతోటి దీన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మోతాదు అనేది వైద్య సలహాతో జరగాలి. అయితే దీని ప్రత్యేకత ఏమిటంటే అస్థి సంధానవటి అనేది ఎముకలు త్వరగా ఆప్టిమం లెవెల్కి రీచ్ అవడానికి సహాయపడుతుంది. వాటి బలాన్ని పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. భైషజ్య రత్నావళి చరక సంహితలో ఈ అస్థి సంధాన వటి తాలూకు అద్భుతమైనటువంటి అస్థి పోషక తత్వాల గురించి, అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ తత్వాల గురించి చెప్పారు. మోడర్న్ సైన్స్లో కూడా అస్థి సంధాన వటిలో పర్టికులర్గా సిస్ సిస్సస్ క్వాడ్రాంగులారిస్ లాంటి మూలికలు ఉన్నాయని, ఇవి ఎముకల కణాల తాలూకు వృద్ధిని ప్రేరేపిస్తాయని, అలాగే కాల్షియం శోషణని మెరుగుపరుస్తాయని మోడర్న్ సైన్స్ చెప్తుంది. తర్వాత చెప్పుకోవాల్సింది చ్యవన్ప్రాస్ గురించి. పిల్లలు చాలా ఇష్టపడతారు. చ్యవన్ప్రాస్ నిజానికి ఒక ప్రసిద్ధమైనటువంటి ayurveda ఔషధం. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, అలాగే మొత్తం ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి సహాయపడుతుంది. ఇది పిల్లల ఎదుగుదలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు ఈ చ్యవన్ప్రాస్ని రోజుకి రెండు సార్లు పాలతో కానీ నీళ్ళతో కానీ తీసుకోవాల్సి ఉంటుంది. చ్యవన్ప్రాస్ శరీరంలో ఉండేటువంటి అన్ని ధాతువుల్ని పోషిస్తుంది, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చరక సంహిత అలాగే అష్టాంగ హృదయంలో చ్యవన్ప్రాస్ తాలూకు రసాయనం అంటే ఆ లోపల ఉండేటువంటి రసరక్తాది మాంసాలని పెంచేటటువంటి, ఆ వృద్ధాప్యాన్ని నివారించేటటువంటి తత్వం గురించి, అలాగే బల్యం అంటే బలాన్ని ఇచ్చేటువంటి గుణాల గురించి చాలా వివరంగా చెప్పారు. మోడర్న్ సైన్స్లో కూడా ఈ చ్యవన్ప్రాస్ని దీంట్లో వైటమిన్ సి ఉంటుందని, అలాగే యాంటాక్సిడెంట్ ఉంటాయని, అలాగే రకరకాల ఖనిజాలు పుష్కలంగా ఉంటాయని, ఇవన్నీ ఉండటం వల్ల శారీరక కణాలని ఇది వృద్ధి పొందిస్తుందని, అలాగే ఆ ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి రక్షణనిస్తుందని, వృద్ధికి అవసరమైనటువంటి పోషకాలను అందిస్తుందని మోడర్న్ సైన్స్ చెప్తుంది. తర్వాత చెప్పుకోవాల్సింది సారస్వతారిష్టం. సారస్వతారిష్టం ముఖ్యంగా మెదడు అలాగే నర్వస్ సిస్టమ్ని స్ట్రెంథన్ చేయడానికి ఉపయోగించేటువంటి ఒక మంచి ayurveda టానిక్స్. ఇది పిల్లల జ్ఞాపక శక్తిని అలాగే ఏకాగ్రతని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఇది పరోక్షంగా పిల్లల ఎదుగుదలకి కూడా తోడ్పడుతుంది. ఎందుకంటే ఆరోగ్యకరమైన నర్వస్ సిస్టమ్ ఉంటే అది ఆటోమేటిక్గా ప్రతి సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, కాబట్టి పెరుగుదల బాగుంటుంది. ఫిఫ్టీన్ టు థర్టీ ఎంఎల్ వరకు సమాన మోతాదులో నీళ్లతోటి కలిపి రోజుకి రెండు సార్లు దీన్ని ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ఈ సారస్వతారిష్ట మెదడు కణాన్ని ఉత్తేజపరుస్తుంది, అలాగే నర్వస్ సిస్టమ్ పనితీరుని మెరుగుపరుస్తుంది. భైషజ్య రత్నావళి అలాగే భావప్రకాశ నిఘంటువులలో ఈ సారస్వతారిష్టం తాలూకు ఆ మేధ్య తత్వం అంటే మెదడుని బలపరిచేటటువంటి తత్వం గురించి, అలాగే రసాయనం అంటే రసాది ధాతువుని వృద్ధిపరిచేటటువంటి ఆ చర్యల గురించి దీని గురించి డీటెయిల్గా చెప్పారు. మోడర్న్ సైన్స్ ప్రకారంగా కూడా ఆ ఆధునిక దృక్కోణం నుంచి చూస్తే సారస్వతారిష్టంలో ఉండేటువంటి ఆ మూలికలు మెదడు లోపల ఉండేటువంటి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, అలాగే ఇది ఆ వృద్ధిని కూడా ప్రోత్సహిస్తాయని తేలింది. ఆ తర్వాత ఆసక్తికరమైన మరొక ఔషధం ధాతు పౌష్టిక చూర్ణం. ధాతు పౌష్టిక చూర్ణం అనేది శరీరం తాలూకు అన్ని ధాతువుల్ని, అంటే శారీరక కణజాలాలు ఉంటాయి కదా, రసరక్త మాంసం మేధోస్థి మధ్య శుక్రాలని, ఇలాంటి అన్ని ధాతువుల్ని ఇది ఇంప్రూవ్ చేస్తుంది, అంటే పోషిస్తుంది, అలాగే బలోపేతం చేయడానికి ఉపయోగపడేటటువంటి ఒక క్లాసికల్ ayurvedic medicine ఇది ధాతు పౌష్టిక చూర్ణం. ఇది పిల్లల ఎదుగుదలకి అలాగే బలానికి కూడా చాలా మంచిది. ఒకటి నుంచి మూడు గ్రాముల ఈ చూర్ణాన్ని రోజుకి రెండు సార్లు పాలతో కానీ తేనెతో కానీ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ధాతు పౌష్టిక చూర్ణం శారీరక కణజాలాన్ని పునరుత్పత్తి చేస్తుంది, అలాగే శరీరానికి బలాన్ని ఇస్తుంది.
భావప్రకాశ నిఘంటువు అలాగే శారంగధర సంహితలో ఈ ధాతు పౌష్టిక చూర్ణం తాలూకు ఆ ధాతు వర్ధక అంటే ధాతువుని వృద్ధి చేసేటువంటి గుణం గురించి, అలాగే బల్యం అంటే బలాన్ని ఇచ్చేటువంటి గుణాల గురించి వివరంగా చెప్పారు. మోడర్న్ సైన్స్ అంటే ఆధునిక శాస్త్రం కూడా ఈ ధాతు పౌష్టిక చూర్ణంలో ఉండేటువంటి మూలికల్లో అమైనో యాసిడ్స్ అలాగే విటమిన్లు ఇంకా ఖనిజాలు సమృద్ధిగా ఉన్నాయని, ఇవన్నీ కూడా కణజాలం వృద్ధికి సహాయపడతాయని, అలాగే శరీర నిర్మాణానికి అవసరమైనవి అని ఇవన్నీ చెప్తూ ఉంటాయి. ఆ మోడర్న్ సైన్స్ కూడా చెప్తుంది. ఈ రకంగా ఈ ayurveda మూలికలు అలాగే ayurveda ఔషధాలు ఎదుగుదలకి సహాయపడతాయి. అయితే పిల్లల ఎదుగుదల గురించి కన్సిడర్ చేయాల్సినటువంటి ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. అంటే పిల్లలు అసలు ఎందుకు ఎదగాలి, ఎదుగుదలకు సంబంధించిన ప్రాధాన్యత ఏమిటి, ఇది ముందు తెలుసుకోవాలి. పిల్లల ఎదుగుదల అనేది వాళ్ళ శారీరక మానసిక ఆరోగ్యానికి చాలా చాలా ముఖ్యం. సరైనటువంటి ఎత్తు బరువు లేరనుకోండి, పిల్లలు అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనేటటువంటి ప్రమాదం ఉంటుంది. అంతేకాదు ఇది వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, సామాజిక జీవితం పైన కూడా విపరీతమైనటువంటి పెను ప్రభావం చూపిస్తుంది. పిల్లల ఎత్తు పెరగటానికి అనేక కారణాలు కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి, పెరగకపోవటానికి కూడా అనేక కారణాలు కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. జన్యుపరమైనటువంటి కారణాలతో పాటుగా పోషకాహార లోపం, తగినంత వ్యాయామం లేకపోవటం, నిద్రలేమి, కొన్ని రకాల వ్యాధులు, ఇవన్నీ కూడా పిల్లల ఎదుగుదలని ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లలు సరైన ఎత్తు పెరగాలంటే, హైట్ పెరగాలంటే తగిన చర్యలు తీసుకోవటం అనేది తల్లిదండ్రులుగా మీ బాధ్యత. ఇలాంటి వాటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది stretching వ్యాయామాల గురించి. stretching అంటే సాగదీయటం. పిల్లల తాలూకు ఎత్తు పెంచడానికి stretching వ్యాయామాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. ఇవి ఈ stretching వ్యాయామాలు చేయడానికి ఈజీగా ఉంటాయి, అలాగే పిల్లలు ఆడుతూ పాడుతూ చేసే విధంగా కూడా ఉంటాయి. stretching వ్యాయామాలు ఏం చేస్తాయి? వెన్నుముక తాలూకా ఫ్లెక్సిబిలిటీని పెంచుతాయి, అంటే ఫ్లెక్సిబిలిటీని ఇంప్రూవ్ చేస్తాయి. దీనివల్ల వెన్నుముక సాఫీగా కదలటానికి సహాయపడతాయి stretching exercise అనేవి. వయసు పెరుగుతున్న కొద్దీ ఎత్తు ఎదుగు పెరుగుదల అనేది సులువు అవుతుంది ఇది stretching వ్యాయామాలు చేస్తూ ఉంటే. stretching వ్యాయామాల్లో కొన్ని ముఖ్యమైనటువంటివి ఏమిటి అంటే, ఒకటి నిటారుగా నిలబడి నెమ్మదిగా ముందుకు వంగి కాలి వేళను తాకటానికి ట్రై చేయాలి. ఇలా కొన్ని సెకండ్ల పాటు ఉండాలి. తర్వాత కూర్చొని కాళ్ళని ముందుకు చాపి ఆ చేతి వేళ్లతోటి కాలి వేళ్లను అందుకోవటానికి ట్రై చేయాలి. అలాగే నిలబడి శరీర పైభాగాన్ని ఒక వైపుకి వంచి తర్వాత మరొక వైపుకి వంచాలి. ఇవి సింపుల్ కదా. ఈ వ్యాయామాలన్నీ కూడా వెన్నుముకని సాగదీస్తాయి, కండరాల్ని స్ట్రెంథన్ చేస్తాయి. పరిశోధనల ప్రకారంగా stretching వ్యాయామాలు వెన్నుముక తాలూకు ఆ పొడవును పెంచడానికి సహాయపడతాయి. వెన్నుముక మధ్య ఉండేటటువంటి డిస్కులు సాగటం వల్ల మొత్తం ఎత్తు అనేది పెరుగుతుంది. అంతేకాదు stretching వ్యాయామాలు రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తాయి. అంటే ఇది కండరాలు ఎముకల పోషకాలు ఎముకలకి ఆ పోషకాలు చేరటానికి stretching అనేది సహాయపడుతుంది.
ఇక వేలాడేటటువంటి వ్యాయామాలు, వేలాడితే కూడా మంచి ఫలితం ఉంటుంది. పిల్లలు ఆడుతూ పాడుతూ చేస్తారు. పిల్లలు ఎత్తు ఎదగటానికి వేలాడటం ఒక మంచి ఎక్సర్సైజ్. అందుకే పార్కుల్లో కూడా ఈ వేలాడే బార్స్ ఉంటూ ఉంటాయి. చాలామంది మామూలుగా మనం చూస్తే చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా ఇదే రికమెండ్ చేస్తూ ఉంటారు. అంటే బార్ హ్యాంగింగ్స్, తర్వాత హ్యాంగింగ్ రాడ్స్, తర్వాత పులప్స్, తర్వాత చిన్నప్స్, ఇలాంటివి అనేకం ఉన్నాయి వీటిలలో. ఈ వ్యాయామాలన్నీ కూడా వెన్నుముకకే ఉపయోగపడతాయి. వెన్నుముకని నిటారుగా సాగదీస్తాయి. దీంతో ఏం జరుగుతుంది, వెన్నుముక ఫ్లెక్సిబుల్గా మారుతుంది. వయసు పెరిగే కొద్దీ కూడా ఎత్తు పెరగటానికి ఇవన్నీ కూడా దోహదం చేస్తాయి. ఇంకా ఈ వేలాడే వ్యాయామాలు వెన్నుని అలాగే భుజాల కండరాల్ని స్ట్రెంథన్ చేస్తాయి, దృఢంగా మారుస్తాయి. శరీరాన్ని ఫిట్గా ఉంచడానికి ఈ ఈ వెన్నుముక అంటే వేలాడే వ్యాయామాలు సహాయపడతాయి. ఈ వేలాడే వ్యాయామాలు గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా పనిచేస్తాయి. అంటే శరీరం బరువుతోటి ఆ వెన్నుముక సాగదీయబడుతుంది. ఇది దీంట్లో ఉండేటువంటి ప్రత్యేకత. ఇది వెన్నుముక మధ్య ఉండేటువంటి ఖాళీని పెంచుతుంది. దీంతో ఎత్తు పెరగటానికి అవకాశం లభిస్తుంది. అంతేకాదు ఈ వ్యాయామాలు శరీరంలో ఉండేటువంటి ముఖ్యమైన కండరాలను కూడా స్ట్రెంథన్ చేస్తాయి. ఇది మొత్తం శారీరక భంగిమని మెరుగుపరుస్తుంది. ఇక అతి ముఖ్యమైనది యోగాసనాలు. యోగాసనాలతో కూడా ఎత్తుని పెంచవచ్చు. యోగాసనాలు శారీరక దృఢత్వాన్ని పెంచడమే కాదు, పిల్లల ఎత్తు పెరగటానికి కూడా సహాయపడతాయి. కొన్ని రకాల యోగాసనాలు శరీరంలో ఉండేటువంటి రకరకాల భాగాలను సాగదీసి కండరాల్ని బలోపేతం చేస్తాయి. ఉదాహరణకు సూర్య నమస్కారాలు చేయటం వల్ల శరీరం అంతటికి కూడా చక్కటి వ్యాయామం లభిస్తుంది. ఇది శరీరంలో ఉండేటువంటి అన్ని కండరాల్ని స్టిమ్యులేట్ చేస్తుంది. భుజాలు, వీపు, కళ్ళలో ఉండే కండరాల్ని బలంగా ఈ సూర్య నమస్కారాలు మారుస్తాయి, సులభంగా సాగేలాగా చేస్తాయి. అలాగే చక్రాసనం లాంటి ఆసనాలు భుజాలు, పాదాలపైన ఒత్తిడిని పెంచుతాయి. దీంతో అక్కడ కండరాలు దృఢంగా మారతాయి. దీంతో ఎత్తు పెరిగేటువంటి ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఈ యోగాసనాలు శరీరంలో ఉండేటువంటి హార్మోన్ల సమతుల్యాన్ని, ఆ హార్మోన్ల తాలూకు సమతుల్యతని మెరుగుపరుస్తాయి. ఇది ఇంకొక మేజర్ యూటిలిటీ. ముఖ్యంగా గ్రోత్ హార్మోన్ ఉత్పత్తిని పెంచడానికి సహాయపడతాయి. యోగాసనాలు రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయి. ఇది శరీరంలో ఉండేటువంటి అన్ని భాగాలకి ఆక్సిజన్ని అలాగే పోషకాన్ని సమృద్ధిగా అందించడానికి కూడా ఈ యోగాసనాలు సహాయపడతాయి. ఇక తర్వాత మెయిన్గా చెప్పాల్సింది స్కిప్పింగు, అలాగే స్విమ్మింగ్ కూడా. స్విమ్మింగు మరీ మరీ దీని గురించి మీకు చెప్పాలి. స్కిప్పింగు అంటే తాడుతోటి గెంతులు వేయటం. ఇది పిల్లలకి చాలా సరదాగా ఉంటుంది. ఇది పిల్లల శరీరానికి దృఢత్వాన్ని ఇస్తుంది. అంతేకాదు గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇక ఈ స్కిప్పింగ్ చేసేటప్పుడు ఎగిరి దూకుతుంటారు కదా, దీంతో వెన్నుముక, భుజాలు, కాళ్ళలో ఉండేటువంటి కండరాలు సాగుతాయి, స్టిమ్యులేట్ అవుతాయి. దీంతో అవి ఫ్లెక్సిబుల్గా తయారవుతాయి. వయసు పెరిగే కొద్దీ ఎత్తు పెరగటం అనేది దీంతో సులభం అవుతుంది. ఇక ఈత కొట్టడం the best exercise పొరుగు పొడుగు పెరగటానికి. ఈ ఈత కొట్టడం కూడా పిల్లల ఎత్తు పెరగటానికి సహాయపడుతుంది. ఈత కొట్టేటప్పుడు ఏం జరుగుతుంది, శరీరాన్ని ముందుకి సాగదీస్తారు. దీంతో ఆ వెన్నుముకకి ఒక మంచి వ్యాయామం అందుతుంది. ఇది కూడా ఎత్తు పెరగటానికి సహాయపడుతుంది. ఈ స్కిప్పింగ్ కానీ స్విమ్మింగ్ కానీ ఇలాంటి వ్యాయామాలు శరీరంలో ఉండేటువంటి క్యాలరీని బర్న్ చేయడానికి కూడా సహాయపడతాయి. పిల్లలు ఆరోగ్యకరమైన బరువుని పొందటానికి ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. అంతేకాదు ఈ వ్యాయామాలు ఎముకల్ని బలోపేతం చేస్తాయి. ఇది పిల్లల ఎదుగుదలకి చాలా అవసరం.
ఇక తర్వాత చెప్పుకోవాల్సింది విటమిన్ డి తాలూకు ప్రాధాన్యత గురించి, ప్రాముఖ్యత గురించి. విటమిన్ డి కూడా పిల్లల ఎత్తు పెరగటానికి చాలా అవసరం. ఇది కండరాలు, ఎముకల సామర్థ్యాన్ని పెరిగేలాగా చేస్తుంది. దీంతో ఏం జరుగుతుంది? పరోక్షంగా ఎత్తు పెరగటానికి విటమిన్ డి సహాయపడుతుంది. విటమిన్ డి సహజంగా సూర్యరశ్మి ద్వారా లభిస్తుంది, అందరికీ తెలిసిందే. కాబట్టి ప్రతిరోజు కొంతసేపు పిల్లల్ని ఎండలో ఆడుకోవటానికి ఎంకరేజ్ చేయాలి. ఆహారంలో చేపలు, పుట్టగొడుగులు, గుడ్లు ఇలాంటి విటమిన్ డి ఎక్కువ ఉండేటువంటి పదార్థాలని చేర్చాలి. విటమిన్ డి కాల్షియం శోషణకి కూడా సహాయపడుతుంది. కాల్షియం అబ్జార్ప్షన్ని పెంచుతుంది విటమిన్ డి అనేది. కాల్షియం ఎముకల ఆరోగ్యానికి చాలా అవసరం, మీకు తెలిసిందే. తగినంత డి లేదనుకోండి ఎముకలు బలహీనంగా మారుతాయి. ఇది పిల్లల ఎదుగుదలని నెమ్మదింపజేస్తుంది. పరిశోధన ప్రకారంగా విటమిన్ డి లోపం ఉన్న పిల్లలు తక్కువ ఎత్తును కలిగి ఉంటారు. కాబట్టి విటమిన్ డి ఇంప్రూవ్ అయ్యేలాగా మీరు చేయాలి. అన్నిటికీ మించి పోషకాహారం చాలా ముఖ్యం. దీని ఆవశ్యకతని అందరూ కూడా గుర్తించాలి. తల్లిదండ్రులు పిల్లలకి అందించే ఆహారంలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, ఆరోగ్యకరమైనటువంటి కొవ్వులు, విటమిన్లు ఇలాంటివన్నీ కూడా అన్ని పోషకాలు ఉండేలాగా చూసుకోవాలి. సమతుల్యమైనటువంటి ఆహారం పిల్లలకు వాళ్ళ ఎదుగుదలకి చాలా చాలా అవసరం. కాబట్టి సీజనల్ పండ్లు, అన్ని రకాల కాయగూరలు, దుంపలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా పిల్లల ఆహారంలో చేర్చాలి. ఇవి పిల్లల్ని బలంగా ఆరోగ్యంగా ఎదిగేలాగా చేస్తాయి. ప్రోటీన్లు కండరాలు, ఎముకల నిర్మాణానికి చాలా అవసరం. కార్బోహైడ్రేట్లు శక్తిని ఇస్తాయి. ఆరోగ్యకరమైన కొవ్వులేమో హార్మోన్ల ఉత్పత్తికి సహాయపడతాయి. అలాగే విటమిన్లు, ఖనిజాలు శరీరంలో ఉన్నటువంటి రకరకాల జీవక్రియలకి అవసరం. ఓవరాల్గా పోషకాహార లోపం పిల్లల ఎదుగుదలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఈ పోషకాహారంతో ఇవి ఇవన్నీ ఇచ్చేలాగా మీరు ట్రై చేయాలి. అసలు మొక్కై వంగంది మానై వంగునా అంటారు కదా, చిన్నప్పటి నుంచే ఈ మంచి అలవాట్లన్నీ పిల్లలకి చేయాలి. అప్పుడు వాళ్ళు మ్యాక్సిమం హైట్ పెరుగుతారు. పిల్లలు ఎత్తు పెరగటానికి సహాయపడే ఈ వ్యాయామాలు, అలాగే ఆహారపు అలవాట్లు చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం చాలా ముఖ్యం. చిన్నతనంలో అలవాటు చేస్తే పిల్లలు వాటిని సులభంగా అనుసరించగలుగుతారు. ఒకవేళ ఇప్పటికిప్పుడే కొత్తగా ఒకవేళ ఏదన్నా పిల్లలకి నేర్పాలనుకుంటే అప్పుడు వైద్య పర్యవేక్షణలో వీటిని సాధన చేయించడం మంచిది. సరైన పద్ధతిలో వ్యాయామాలు చేయిస్తే త్వరగా మంచి ఫలితాలు పొందొచ్చు. అలాగే పిల్లలతో చేయించేటువంటి వ్యాయామాలు కానీ, వాళ్ళకి అందించేటువంటి పోషకాలు కానీ ఇలాంటి విషయాల్లో ఏదన్నా డౌట్ అనిపిస్తే అప్పుడు తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవటం కూడా అవసరం. పిల్లల ఎదుగుదల అనేది నిజానికి ఒక నిరంతర ప్రక్రియ. ఇది లైఫ్ లాంగ్ కమిట్మెంట్. తల్లిదండ్రులు చిన్నప్పుడే మేలుకోవాలి. సరైనటువంటి శ్రద్ధతో, సంరక్షణతోటి పిల్లలు ఆరోగ్యంగా ఎత్తుగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మీ పిల్లలు తాలూకా భవిష్యత్తు కోసం ఈ రోజు నుంచే సరైనటువంటి యాక్షన్ మీరు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవన శైలిని పిల్లలకి ఎంకరేజ్ చేయాలి. మీ పిల్లలు ఎత్తుగా ఎదగాలని మీరు కోరుకుంటూ ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సూచనలు తప్పకుండా మీరు పాటించాలి. మీ పిల్లల ఆరోగ్యం, వాళ్ళ సంతోషమే మీకు ముఖ్యం కదా ఏ తల్లిదండ్రులకైనా. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకోవాలి. పిల్లలు సరైనటువంటి ఎదుగుదల కోసం సరైనటువంటి పోషకాహారం, తగినంత ఎక్సర్సైజు, విశ్రాంతి ఇవన్నీ చాలా అవసరం. ఈ అంశాలని చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేయటం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఎత్తుగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవటం అనేది తల్లిదండ్రులుగా మీ బాధ్యత. అంటే ఆరోగ్యకరమైన పిల్లలే దేశ భవిష్యత్తు కదా. అందుకని పిల్లల ఆరోగ్యం కేవలం మీ బాధ్యతే కాదు, అంటే దేశం కోసం కూడా వీళ్ళని ఆరోగ్యంగా ఉంచడం అనేది అవసరం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.